హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద బాధపడుతూ ఇంటికి వచ్చి అలా ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారి దగ్గరికి వచ్చి, ఆయన నాకు దూరంగా ఉన్న ఆయన కట్టిన తాలిబొట్టు, నా నుదుటిన కుంకుమ ఉంది అనే ధైర్యంతోనే ఈనాటి వరకు బ్రతికేశాను స్వామి. ఈరోజు ఆ అపూర్వ ఆ ధైర్యం కూడా లేకుండా చేయాలి అనుకుంది. నిజంగా అదే జరిగి ఉంటే కన్నా ఇప్పటికే నేను చచ్చిపోయి ఉండేదాన్ని స్వామి. నేను చచ్చుంటే నా పిల్లల ఆలనా పాలనా చూసుకోవడానికి ఇంకెవరున్నారు స్వామి? ఆఖరి నిమిషంలో భూమిని పంపించి నన్ను రక్షించావు స్వామి. నీ మేలుని నేను ఎప్పటికీ మర్చిపోను స్వామి అని చెప్పేసి ఇక శారద అయితే ఏడుస్తూ అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే ఇక గగన్ అయితే ఏంటమ్మా అని చెప్పి అడుగుతాడు. దాంతో శారద ఇక గగన్ మొత్తం వినేశాడేమో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఏంటమ్మా వేళ కాని వేళలో అంత తీక్షణంగా దండం పెట్టుకుంటున్నావేంటమ్మా, నిజంగానే దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్నావా అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో అలా మాట్లాడకు నాన్న, దేవుడు అనేవాడు లేకపోతే ఈ చరాచర సృష్టి ఎక్కడుంది అని చెప్పేసి శారద అంటుంది. సృష్టి దానంతటా అదే పుట్టింది అని సైన్స్ చెప్పిందమ్మా. పోనీ నువ్వన్నట్టుగానే దేవుడు ఉన్నాడు అనుకుందాం. మనల్ని నడి రోడ్డు మీద మీ ఆయన వదిలేసినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడమ్మా? మనల్ని నలుగురు నానా మాటలు అంటున్నప్పుడు ఆ దేవుడు ఎక్కడికి వెళ్ళాడమ్మా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఇక శారద కూడా అప్పట్లో తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిన్ను లోకం నిందిస్తూ ఉంటే తప్పుగా నిందిస్తున్నారు అని చెప్పడానికి ఆయన నోరు పడిపోయిందా అమ్మ? ఏ భూమి బ్రతకాలి అని చెప్పి నేను కూడా దేవుణ్ణి నమ్మడం మొదలు పెట్టానో అదే భూమి నా గుండెల మీద తన్నుతూ ఉంటే ఆ దేవుడు ఎందుకు అడ్డుపడలేదమ్మా? అలాంటి రాక్షసిని ప్రేమించద్దు అని ఆ దేవుడు నాకెందుకు చెప్పలేదు? అలాంటి దుర్మార్గురాల్ని అని చెప్పేసి గగన్ నిందిస్తూ ఉంటే చాలు నాన్న ఆపు, భూమిని ఏమీ అనద్దు నాన్న, జరిగిన ఒక కార్యం వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, అది తెలుసుకునేంత వరకు మనం ఎవరిని కూడా నిందించకూడదు అని చెప్పి శారద చెప్పడంతో అమ్మ నువ్వు ఇంకా భూమిని సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే అసలు ఏం జరిగిందో తెలుసా అన్నయ్య అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే ఇక శారద అయితే చెప్పొద్దు అని సైగ చేస్తుంది. ఇక గగన్ అయితే ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే పూర్ణి మౌనంగా ఉండటంతో ఏం జరిగిందో చెప్పు పూర్ణి, నేను అడుగుతున్నాను కదా అని చెప్పేసి గగన్ కోపడుతూ ఉంటే అదేరా ఇలా ఇల్లరికం రమ్మని ఎందుకు కండిషన్ పెట్టావు అని ఫోన్ చేసి భూమిని అడిగితే ఏం చెప్పలేక ఏడ్చిందిరా. దాన్ని బట్టి పెళ్ళి ఆపడానికి ఏదో బలమైన కారణం ఉంది అని నాకు అనిపిస్తుంది అని చెప్పి శారద అంటుంది. ఇంకా నయమమ్మ ఆ భూమి వేరే కారణం ఉంది అని చెప్పలేదు అని చెప్పేసి గగన్ అయితే తన దగ్గర కారణాలు ఉండవమ్మా, కథలుంటాయి. అలా కథలు చెప్పడం తనకు తెలిసినంత బాగా ఇంకెవరికీ తెలియదమ్మా. ఇంకా ఏడుపు అంటావా, అదంతా నటనమ్మా. తన నటనకి మనం ఎప్పుడూ పడిపోతూనే ఉన్నాము. భూమితో సహా మనకు ఇంకెవరూ లేరమ్మా, మన ముగ్గురం మాత్రమే ఉన్నాం. మన ముగ్గురం ఒకరికొకరు తోడుగా ఉంటామమ్మా, అది నీకు తెలిస్తే చాలమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇన్స్పెక్టర్ శరత్చంద్రకి ఫోన్ చేసి, నమస్తే సార్, నేను లక్డీ కపుల్ స్టేషన్ నుండి ఫోన్ చేస్తున్నాను అని చెప్పి ఎస్ఐ చెప్పగానే, సరే చెప్పండి, మీ స్టేషన్కి ఏమైనా చందాలు కావాలా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అలాంటిదేం లేదు సార్, 20 ఏళ్ల క్రితం మీ వైఫ్ శోభాచంద్ర గారు చనిపోయారు కదా సార్, దాని గురించి చెప్పాలి అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, మా వైఫ్ శోభాచంద్ర ఒక ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది, అది ఎప్పుడో జరిగిపోయిన కదండి, దాని గురించి మీరేం చెప్తారు? అది కాక ఆ కేసు మీ స్టేషన్ పరిధిలోకి రాను కూడా రాదు. ఇప్పుడేమైనా మీరు ఎంక్వైరీ చేసి ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని చెప్తారా ఏంటి? ఆ వివరాలన్నీ వినే ఓపిక నాకు లేదు అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ పెట్టేయబోతూ ఉంటే, సార్ సార్ అది కాదు సార్, నా పరిధిలో లేని ఫ్యాక్టరీ గురించి నేనేం చెప్తాను సార్, ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్. మీరు ఇప్పటిదాకా అనుకున్నట్టు శోభాచంద్ర గారిది యాక్సిడెంట్ కాదు సార్, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే షాక్ అయిపోయి, ఏంటి శోభాది యాక్సిడెంటల్ డెత్ కాదా, మర్డరా? What the hell are you talking inspector, నా శోభ మర్డర్ అవ్వడం ఏంటి అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఇన్స్పెక్టర్ని అడుగుతూ ఉంటే, నేనొక పోలీస్ ఆఫీసర్ని సార్, నేను ఏదైనా కళ్ళతో చూసి దానికి తగిన సాక్ష్యాలు ఉంటేనే అది నిజము అని నేను నమ్ముతాను సార్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే, ఏం చూసావు, ఏం చూసి నా శోభ మర్డర్ అయింది అని నువ్వు కన్ఫర్మ్ చేస్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర ఇన్స్పెక్టర్ని అడుగుతూ ఉంటే, ఇక అపూర్వ అయితే పక్కనే ఉండి ఈ మాటలన్నీ వింటూ టెన్షన్ పడిపోతూ అప్పట్లో శోభాచంద్రని చంపిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు నువ్వు ఏ ఎవిడెన్స్ చూసి ఇది యాక్సిడెంటల్గా కాదు ప్రీ ప్లాన్ మర్డర్ అని చెప్పి అంటున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, సార్ అవన్నీ నాకు తెలియదు కానీ సార్ చేసిన వ్యక్తి ఎవరో తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు సార్, ఒక పట్టాన మీరు నమ్మలేరు సార్, నమ్మిన తర్వాత మీరు శోభాచంద్ర గారిని చంపిన వాళ్ళని వదిలేయలేరు సార్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే, ఎవరు ఎవరు చంపారో చెప్పండి నా శోభాని అని చెప్పేసి ఇక శరత్చంద్ర కోపంగా అడుగుతూ ఉంటే, సార్ అది ఒక్క నిమిషం సార్ వినపడుతుందా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ పక్కకు వచ్చి, చెప్తే మీరు విని తట్టుకోలేరు అని నా పర్సనల్ ఫీలింగ్ సార్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అంటాడు. చూడండి, నా శోభాని చంపిన వాళ్ళని చంపేస్తానో లేదా తగలబెట్టేస్తానో అనేది నా పర్సనల్ రియాక్షన్ అండి. ఫస్ట్ శోభాని చంపిన వాళ్ళు ఎవరో చెప్పండి, వాళ్ళు ఎవరో తెలిసాక మీ స్టేషన్కి వచ్చి మీరు చెప్పింది ఎంత నిజమో నేనే కన్ఫర్మ్ చేసుకుంటాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, ఎలాగో స్టేషన్కి వస్తాను అంటున్నారు కదా సార్, రండి ఇక్కడికి వచ్చాకే అన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఇలాంటి విషయాలు ఫోన్లో మాట్లాడడం మంచిది కాదు సార్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే, సరే అక్కడికి వచ్చాకే మాట్లాడుకుందాం, ఏ స్టేషన్ అన్నారు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అదే sir Lakdi couples police station అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే, సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ పెట్టేయబోతూ ఉంటే, సార్ ఒక్క మాట సార్, శోభాచంద్ర గారిని చంపిన వాళ్ళు చిన్నవాళ్ళు కాదు సార్, వాళ్ళు మహా డేంజర్ అని నాకు సాక్ష్యాలు చూసిన తర్వాతే తెలిసింది సార్. ఇలాంటి విషయాలన్నీ మనం స్టేషన్లో కాకుండా వేరే చోట ఎక్కడైనా కలిసి మాట్లాడుకుందాం సార్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే, సరే అయితే నా గెస్ట్ హౌస్ లొకేషన్ పంపిస్తాను, మీరు అక్కడికి వచ్చేయండి, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను, మీరు కూడా బయలుదేరండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఫోన్ పెట్టేసి వెళ్ళబోతూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏమీ తెలియనట్టుగా అప్పుడే శరత్చంద్ర దగ్గరికి వచ్చినట్టుగా బాబా ఇదిగో బాబా జ్యూస్ తీసుకో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే నాకు ఇప్పుడేం వద్దు అపూర్వ, పని ఉంది బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ అయితే శరత్చంద్ర మాట్లాడిన మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో శివ శరత్చంద్ర గారి ఇంటి గురించి రోడ్డు మీద ఉన్న వాళ్ళని అడుగుతూ వెళ్తుంటే ఏ శరత్చంద్ర బాబు అలాంటి పేరు గల వాళ్ళు చాలామంది ఉంటారు కదా అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు అంటూ ఉంటే ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్ సార్, చాలా ప్రముఖులంట అని చెప్పేసి శివ చెప్పడంతో ఆయన ఏం చేస్తారో చెప్తే ఈజీగా ఆ ఇంటి అడ్రస్ చెప్పేస్తాం బాబు, ఇంతకీ ఆయన ఏం చేస్తారో తెలుసా అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు అడగగానే తెలీదు సార్ అని చెప్పేసి శివ అంటాడు. సరే అయితే ఆయన అడ్రస్ తెలుసుకోవడం కష్టం బాబు, ఇంకొంచెం ముందుకు వెళ్ళి అడుగు అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు చెప్పడంతో ఇక శివ అయితే రోడ్డు మీద వెళ్తూ అందరినీ కూడా శరత్చంద్ర గారి ఇంటి గురించి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రోడ్డు పక్కనున్న కొంతమంది ఆకతాయిలైతే శివాని పిలిచి ఏ బాబు ఇలా రా అమ్మ, ఏంటి సిటీ కొత్త అని చెప్పేసి అడుగుతారు. అవునండి అని చెప్పేసి శివ చెప్పగానే మరి ఆ చేతిలో బొమ్మ ఏంటమ్మా, దొంగతనం చేశావా అని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరూ కూడా అంటూ ఉంటే చిచి నేను అలాంటి వాడిని కాదు సార్ అని చెప్పేసి శివ అంటాడు. కానీ మేము అలాంటి వాళ్ళమే సరా, ఆ బొమ్మ ఇచ్చావనుకో దీన్ని అమ్మేసి 4 బీడీ కట్టలు కొనుక్కుంటాం అని చెప్పేసి ఇక ఆ టెడ్డీ బేర్ని ఆ ఆకతాయిలందరూ కూడా లాక్కోబోతూ ఉంటే ఇక శివ అయితే ఇది మా అక్కది నేను ఇవ్వను అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ వాళ్ళు మాత్రం శివాన్ని తోసేసి ఆ టెడ్డీ బేర్ని తీసుకుంటాడు. ఇక శివ అయితే అది మా అక్కది, మా అక్కకి ఇచ్చేయాలి, ఇచ్చేయండి అని చెప్పి ఆ ఆకతాయిలను అందరినీ కూడా తోసేసి ఆ టెడ్డీ బేర్ చేతిలో పట్టుకొని అలా రోడ్డు మీద పరిగెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శివకి యాక్సిడెంట్ అవుతుంది. ఇక భూమి అయితే ఏమైందో పదండి అన్న చూద్దాం అని చెప్పేసి అలా కారు దిగి చూడగానే ఇక అక్కడున్న శివని చూసి శివ నీకేం కాలేదు కదా అని చెప్పేసి భూమి ఎమోషనల్ అయిపోతూ ఉంటే అక్క నువ్వు ఎలా ఉన్నావక్క, నీకోసమే నేను ఈ సిటీకి వచ్చానక్క, అమ్మ ఇదిగో ఈ బొమ్మని నీకు ఇవ్వమందక్క, ఈ బొమ్మ నీకు ఇవ్వాలనే నేను ఈ సిటీకి వెతుక్కుంటూ వచ్చానక్క అని చెప్పేసి శివ కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటే నీకేం కాదు శివ నేను వచ్చాను కదా అని చెప్పేసి భూమి అంటుంది. నాకేం కాలేదక్క, నువ్వు ఏమైపోయావో అని నేను కంగారు పడ్డానక్క, నువ్వు కనిపించావు నాకు అది చాలు అని చెప్పి శివ అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక ఇన్స్పెక్టర్ గారైతే శరత్చంద్రని కలవడం కోసమని అలా గెస్ట్ హౌస్కి వెళ్తూ ఉంటే ఇక అపూర్వ ఇన్స్పెక్టర్కి అడ్డుగా వచ్చి ఏంటి ఇన్స్పెక్టర్ గారు మా గెస్ట్ హౌస్కి వెళ్తున్నట్టున్నారు అని చెప్పేసి అపూర్వ అడగగానే నేను ఎవరికీ చెప్పలేదు, కానీ మీకు అప్పుడే ఉప్పు అందిందా మేడం, నేను తప్ప ఆ సాక్ష్యాన్ని ఎవరు చూడలేదు, నేను ఎవరికీ చెప్పలేదు, అలాంటిది మీరు తెలుసుకున్నారు అంటే మీరు శోభాచంద్ర గారిని చంపుతున్నప్పుడు బొమ్మలో ఉన్న వీడియో రికార్డరు అదంతా వీడియో రికార్డ్ చేస్తుంది అని మీకు ముందే తెలుసన్నమాట అని చెప్పేసి ఇక ఇన్స్పెక్టర్ చెప్పగానే ఇక అపూర్వ అయితే ఎస్ నాకు ముందే తెలుసు, ప్రతి క్రిమినల్ ఏదో ఒక ఆధారాన్ని తనకు తెలియకుండా వదిలేస్తాడు అని మీ క్రిమినాలజీలో ఏదో అంటారు కదా, అలాగే నేను కూడా ఆ బొమ్మని వదిలేశాను, ఆ బొమ్మ గురించి నేను అప్పటి నుండి ఇప్పటి వరకు వెతుకుతూనే ఉన్నాను, ఆ బొమ్మ దొరికితే ఆ బొమ్మని నాశనం చేయాలి అని మాత్రమే నేను అనుకుంటూ ఉన్నాను. దానికోసమే వెతుకుతున్నాను. ఇన్నాళ్ళకి మీ రూపంలో అది నాకు దొరికింది, ఇచ్చేయండి. మీకు దానికి బదులుగా 10 కోట్ల రూపాయలు కాదు కాదు బ్లాంక్ చెక్ ఇస్తాను. అందులో మీరు కావలసినంత రాసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. ఇక ఏ సాక్ష్యం లేదని నేను హాయిగా ఉంటాను అని చెప్పేసి ఇక అపూర్వ అడుగుతూ ఉంటే, చూడండి మేడం, నాకు డబ్బు మీద ఆశ ఉంటే నేను మీకే ఫోన్ చేసి ఉండేవాడిని. శరత్చంద్ర గారికి ఫోన్ చేశాను అంటే న్యాయం మీద నాకు నమ్మకం ఉంది అని, ఒక ప్రాణం తీసిన క్రిమినల్కి ఎప్పటికైనా శిక్ష పడాల్సింది అని నేను నమ్ముతాను అని ఇన్స్పెక్టర్ చెప్పగానే, చూడండి ఎస్ఐ గారు, ఇలాంటి డైలాగ్స్ అన్ని సినిమాలో చప్పట్లు కొట్టడం కోసమే పనికొస్తాయి. ఆ సినిమాను కూడా మనం డబ్బులు పెట్టే చూడాలి. ఆ డబ్బు ఏదో నేను మీకు ఇస్తాను అని చెప్పి కూల్గా మాట్లాడుతున్నాను కదా, ఒప్పేసుకోండి. కాదు అని మీరు ముందుకు వెళ్ళారనుకోండి, నేను పెట్టిన రౌడీలు ముందున్నారు, వాళ్ళు మిమ్మల్ని కొట్టో చంపో ఆ వీడియోని తీసుకొచ్చి నా చేతికి ఇచ్చేస్తారు. ఎందుకండి అనవసరంగా నా చేతిలో చచ్చిపోతారు, ఆ వీడియో ఇచ్చేయచ్చుగా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, చూడండి మీరు పెట్టిన రౌడీల చేత నేను దెబ్బలు తినడానికి నేనేం సాధారణ పౌరుని కాదు, నేను పోలీసుని, తిరిగి కొట్టి మీ రౌడీల్ని తరమగలనండి అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పేసి అపూర్వ అంటుంటుంది. పోనీ అలాగే అనుకుందాం, ఆ రౌడీలు నన్ను కొట్టో తిట్టో ఆ వీడియో తీసుకోవాలి అనుకుందాం అనుకున్నారే అనుకో, అది కూడా జరగదు. ఆ వీడియో రికార్డర్ ఎవరైతే నా దగ్గరికి తీసుకొచ్చారో వాళ్ళు సేఫ్గా అది తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు ఎవరు ఏంటి అనేది నేను మీకు చెప్పను, పట్టుకుంటాను, మీ వారికి అది చూపించి మిమ్మల్ని కటకటాల్లోకి నెట్టేస్తాను అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే, అంటే ఏ ఆధారం లేకుండానే నేనే శోభాచంద్రన్ చంపాను అని మా బావకి చెప్పేస్తారా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. అవును మేడం అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే, చూడండి ఏ ఆధారం లేకుండా మీరు చెప్పేది మా బావ నమ్మడు, ఎందుకంటే నేనంటే మా బావకి అంత నమ్మకం. సరే వెళ్ళండి, వెళ్ళి ఇదంతా మా బావకి చెప్పండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటాడు. మరి ఇన్స్పెక్టర్ని అపూర్వ ఏం చేస్తుంది? ఆ టెడ్డీ బేర్లో ఉన్న సాక్ష్యాన్ని భూమి చూస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.